కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన Bureau of Indian Standards B I S నుండి మేనేజ్మెంట్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఫుడ్ స్టాండర్డ్స్ ఎగ్జిక్యూటివ్ ఉద్యోగాలు, జీతం లక్షా యాభై వేలు, మంచి జీతం. అన్ని రాష్ట్రాల అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎగ్జిక్యూటివ్ ఉద్యోగాల కోసం అప్లై చేసుకోవాలంటే ముఖ్య వివరాలు, అర్హతలు, జీతం, అప్లికేషన్ ప్రక్రియ గురించి తెలుసుకుందాం. Online application starting date twenty eighth December, application last date seventeenth January two thousand twenty five. Qualification వచ్చి M B A, M B A in marketing or degree in mass communications, engineering graduate with M B A. ఇక ఏజ్ లిమిట్ వచ్చేసి బిఐఎస్ రిక్రూట్మెంట్ అభ్యర్థులు ఎయిటీన్ నుండి ఫార్టీ ఫైవ్ సంవత్సరాల మధ్య ఉండాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదేళ్ళు, ఓబీసీ అభ్యర్థులకు మూడేళ్ళు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఇక శాలరీ విషయానికి వస్తే నెలకు లక్ష యాభై వేల జీతంతో పాటు ఎక్స్ట్రా అదర్ అలవెన్సెస్ కూడా ఉంటాయి. వర్క్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి త్రీ ఇయర్స్ నుండి ఫైవ్ ఇయర్స్ వరకు రెలవెంట్ ఫీల్డ్లో ఉండాలని చెప్తున్నారు. ఇంకా సెలక్షన్ ప్రాసెస్ వచ్చి ఫుడ్ ఫుడ్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు ఎలాంటి రాత పరీక్ష లేకుండా అర్హతలు మరియు అనుభవం ఆధారంగా ఎంపిక చేయబడతారు మరియు ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేయబడతారు. డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ తర్వాత సెలెక్ట్ చేసుకుంటారు. ఇక దీనికి అవసరమైన certificates tenth, degree, P G certificates ఉండాలి. Age proof documents, study certificates, caste certificates, experience certificates కూడా కంపల్సరీగా ఉండాలి. ఆన్లైన్లో అప్లికేషన్ అప్లై చేయాలి. దీనికి ఫీ వచ్చేసి థౌజండ్ రూపీస్ ప్లస్ జిఎస్టీ. అన్ని కేటగిరీ అభ్యర్థులు ఖచ్చితంగా థౌజండ్ రూపీస్ పే చేయాల్సిందే. ఇంకా పూర్తి వివరాల కోసం నోటిఫికేషన్ ఒకసారి చూడండి. అలాగే ఆన్లైన్ అప్లికేషన్ కూడా లింక్ ఇస్తున్నాను. ఇంకా scope of work, nature of engagement, remuneration, T A D A, leave, working hours మిగతా వాటి కోసం నోటిఫికేషన్లో ఇచ్చారు, ఒకసారి చెక్ చేసుకోండి. నోటిఫికేషన్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అలాగే ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిషన్ కూడా లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి. మరిన్ని jobs అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.